ప్రేక్షకులందరూ నమస్కారం ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ వేది వేదిక క్యాష్యుయాలజర్ గోనుగుంటల సురేష్ బాబు గారు ఉన్నారు గురుగారితో మాట్లాడతాం నమస్కారం గురుగారు మణికఠి గారు నమస్కారం అండి గురుగారు జ్యేష్ఠ మాసం మనకు ప్రారంభమైపోయింది ఈ మాసంలోనే గురుమూడం కూడా మనకు ఉంది ఓవరాల్గా ఈ మాసంలో చూసుకుంటే ఏ రాసుల వాళ్ళకి చాలా బాగుందంటారు ఏ రాశుల వాళ్ళకి కాస్త ఇబ్బందికరంగా ఉందంటారు అన్ని రాసుల వాళ్ళు కామన్గా ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఈ జ్యేష్ఠ మాసంలో మంచి ఫలితాలు పొందుతారు గురుగారు సో మీరు అడిగిన విధంగా జూన్ మంత్ మనకి కో ఇన్సిడెంట్లో రియాక్స్ మనకేమంటారంటే అండి జయేష్ట మాసంతో స్టార్ట్ అవుతుందండి సో జేష్ఠ మాసంలో కూడాను ఇది పుణ్యమాసం అండి మనకి మాఘమాసము లేకుంటే ఫాల్గొండ మాసము ఎలా మనకి పెళ్ళిళ్ళు చేస్తారో జ్యేష్ఠ మాసంలో కూడా పెళ్ళిళ్ళు వ్రతాలు హోమాలు అన్నీ చేస్తారండి అయితే ఈసారి జయష్ఠ మాసంలో మీరు అడిగిన విధంగా పదవ తారీఖు నుంచి మోడం స్టార్ట్ అయిపోయింది అంటే ఫుల్ మంత్ అంతా మనం వాడుకోవడానికి కుదరదు ఫస్ట్ వీక్ వరకు మాత్రమే అయితే నాకు ఏడవ తారీఖు వరకు ఎనిమిదో తారీఖు వరకు మాత్రమే ముహూర్తాలు ఉన్నాయండి నాకు తర్వాత లేవండి అయితే మోడమిలో మెయిన్ ఏమి చేయకూడదు ఏమి చేయొచ్చు అంటే ఫస్ట్ చేసే చెప్తేనంటే మనం రెగ్యులర్గా పూజలు చేసుకోవచ్చు తర్వాత మనకి గ్రహ జపాలు చేయించుకోవచ్చు గ్రహ జపాలకు సంబంధించిన శాంతులు చేసుకోవచ్చు తర్వాత ఏమైనా గనుక బాగా కొన్ని ఏమంటారంటే సీవియర్గా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఆ ప్రాబ్లంకి సంబంధించిన నివారణలు యాత్రలు అవన్నీ చేసుకోవచ్చు అండి అందులో అయితే పెద్ద ప్రాబ్లం ఏం లేదు అది ఎక్కడ ప్రాబ్లం అంటే మనం ముహూర్తాలు పెట్టి చేసుకునే ఉంటాయి కదండి అవి చేసుకోవడం మనకి మ్యారేజెస్ ముహూర్తం పెట్టుకుంటారు తర్వాత మనకి ప్రాణ ప్రతిష్టలు తర్వాత విగ్రహ ప్రతిష్టలు ఇలాంటి వాటికి సంబంధించిన వాటిలో ఎక్కడైతే ముహూర్తం పెట్టి చేయాల్సిన షోడస్ షోడస్కర్మలో ఉంటారనమాట అలాంటి వాటికి కనుక ఏమైనా ఉంటే అవి మాత్రం చేసుకోకూడదు అని చెప్తారనమాట అంటే మెయిన్ రీజన్ ఏంటంటేనండి గురువు ఇప్పుడు మిథున రాశిలో ఉన్నారు అదే మిథున రాశులకు సూర్యుడు ఎంటర్ అవుతున్నారండి సూర్యుడు ఎంటర్ అవటంతో ఏమవుతుందంటే ఆ మంతా సూర్యుడు అక్కడ ఉండటం వల్ల సూర్యు యొక్క వేడికి గురువు కాలిపోతారండి ఈ కాలిపోయేదాన్ని కంబస్ట్ అవుతుందండి ఎప్పుడైతే ఈ గురువు కాలిపోతారో కంబస్ట్ అవుతారో దానికి మనకేమవుతుందంటే ఆ గురువు యొక్క గ్రహం బలం ఉండదు ఆ బలం లేకపోతే ఆ గురువు ఇచ్చే యొక్క సత్ ఫలితాలు మనకి మనుషులకు చారు గురువు వల్ల ఏమేమి సత్ ఫలితాలు ఉంటాయంటే ఒకటి ధనం మనకు ధనం రావాలంటే గురువు ద్వారా ఇవ్వాలి తర్వాత పుత్ర సంతానం అంటే మనకి పెళ్లి చేసుకునేది ఎందుకంటే ఇమీడియట్గా పిల్లల్ని అలానే ఉద్దేశం కదంటే అందుకని ఆ పుత్ర సంతానానికి సంబంధించిన ప్రాబ్లం ఉంటుంది అని చెప్తారు అందుకని గురువు జీవకారకుడు అంటే మనం హ్యాపీగా హెల్దీగా ఉండేసి నేర్చుకోవాలనుకుంటే దానికి ఆ జీవం ఉండి మనకు ఉండాలంటే కాబట్టి గురువు ముఖ్యం కాబట్టి మనం ఏదైనా పని కనుక చేస్తే ఆ పనిలో జీవం ఉండాలి కాబట్టి ఆ ముఖ్యమైన పనులు కనుక ఇంపార్టెంట్ పనులు అది కూడా దీర్ఘకాలికంగా మనం ఉండాలి పెళ్ళి ఎన్ను దీర్ఘకాలికంగా ఉండాలి లేకుంటే విగ్రహ ప్రదేశంలో దీర్ఘకాలిక అలా దీర్ఘకాలికంగా ఏం కనుక ఉండాలంటే అందులో జీవం లేకపోతే ఎక్కువ రోజులు ఉండవు కాబట్టి ఈ జీవం లేకుండా అంటే కష్టం కాబట్టి అలాంటి వాటిని కూడా మనకి చేయకుండా అనమాట లాస్ట్లీ జ్ఞానానికి సంబంధించి గురుడు జ్ఞానకారకుడు కాబట్టి జ్ఞానం సరిగ్గా రావాలి కాబట్టి ఈ రోజుల్లో ఏదైనా విద్యాభ్యాసాలు ఇలాంటి కనుక చేయకుండా ఉంటే మంచిది అనమాట ఈ రేజన్ తోటి మనకి ఈ మూడంలో చేయకుండా ఉంటారు అయితే అదే రోజున మనకి ఏమైందంటే మిని రాసులు మూడు గ్రహాలు ఉన్నాయి ఒకటి సూర్యుడు బుధుడు గురువు వచ్చేటప్పటికి కంబస్ అయిపోయి బలహీనంగా ఉన్నాడనమాట ఈ మూడు మనకి మిథున రాశిలో ఉండటం వల్ల ఏమైంది కొన్ని రాసులకి చాలా బాగుంటుంది కొన్ని రాసులకు వచ్చేటప్పటికి అంతగా సరిగా ఉండదు మనము ఏ రాసులకు అనుకూలంగా ఉందో చూద్దాము ఏ రాశులకు ప్రతికూలంగా ఉన్నా కూడా మనం చూద్దాం ఫస్ట్ వచ్చేటప్పటికి ఈ మేషరాశి వాళ్ళకి మూడు గ్రహాలు మూడో ఇంటి స్థానంలో ఉండటం వల్ల మిగిలిన రాశిలో చక్కగా యోగ్యతనిస్తుంది శత్రులపైన విజయము తర్వాత అనుకున్న పనులను అనుకున్న విధంగా చక్కగా చేసుకుంటూ ఉంటారు ఏ పని చేసినా కానీ చక్కగా కలిసి వస్తుందండి తర్వాత గ్రహం వచ్చేటప్పటికి కుంభరాశి వాళ్ళకి ఎందుకంటే కుంభరాశి వాళ్ళకి మనం మొదటి నుంచి చెప్పుకుంటూ ఉన్నాము ఈ ఈ రాశి వాళ్ళకి ఏలినాటి శని ఐ మూడో స్టేజ్లోకి వచ్చారు కాబట్టి గురువు చాలా మా తర్వాత కొన్ని గ్రహాలు వీళ్ళకి అనుకూలంగా ఉన్నాయి అయితే ఈసారి ఈ మంత్లో మనకి జూన్ మంత్ ఎండ్లో లేదంటే మనకి మీరు అడిగిన విధంగా జ్యేష్ఠ మాసంలో కుంభరాశి వాళ్ళకి చాలా బాగుంటుందండి ఎందుకంటే వీళ్ళు ఆరో స్థానంలో మూడు గ్రహాలు ఉన్నాయన్నమాట పర్టికులర్గా వచ్చేటప్పటికి బుధుడు సూర్యుడు బాగా యోగ్యతను ఇస్తాడు గురువు అక్కడ ఎనివే బలం ఉండాడు కాబట్టి అండి అది వీళ్ళకి ఓవరాల్గా శని యొక్క సూర్యుడు యొక్క ప్రభావంతో బాగుంటుంది కన్యా రాశి వాళ్ళకి అగైన్ చాలా బాగుంటుంది ఎందుకంటే పదవ స్థానంలో సూర్యుడు ఉండటం వల్ల సూర్యుడితో పాటు బుధుడు కూడా ఉండటం వల్ల చక్కగా యోగ్యతను ఇస్తున్నాను మనం చెప్పుకోవాలి మనకి సింహరాశి వాళ్ళకి అగైన్ సింహరాశి వాళ్ళకి మనం చెప్పుకుంటే అష్టమాలంలో శని ఉండి కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది షష్టగ్రహ కూటం కూడా వీళ్ళకి ఉండటం వల్ల అయితే ఆ యొక్క షష్టగ్రహ కూటం అంతా పొయ్యి దాని యొక్క ప్రభావతం తగ్గిపోయేసి ఈ వచ్చే నెల వరకు సింహరాశి వాళ్ళకి లెవెన్త్ స్థానంలో పదకొండో స్థానంలో మూడు గ్రహాలు ఉండటం వల్ల బాగా యోగ్యతను ఇస్తుందని మనం చెప్పుకోవాలి అది అంతా మనకి యోగ్యత నుంచి పాజిటివ్గా ఉండే అని మనం చెప్పుకోవాలి అయితే మనకి ఇబ్బందులు పెట్టే విధంగా ప్రతికూల పరిస్థితులు ఏ ఏ రాశుల వాళ్ళు కనుక మనం చూసుకుంటే ఫస్ట్ ధనుస రాశి వాళ్ళకి ఎందుకంటే ఏడో స్థానంలో మూడు గ్రహాలు ఉన్నాయండి ఏడో స్థానంలో మూడు గ్రహాలు ఉండటం వల్ల పర్టికులర్గా సూర్యుని వల్ల బుద్ధుని వల్ల మనం కనుక చెప్పుకోవాలి ఇవంత మంచి పొజిషన్ కాదండి గొడవలు అయ్యే అవకాశము పార్ట్నర్స్తో విభేదాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది బిజినెస్ పీపుల్కి కొంచెం డిసిషన్స్ తీసుకునేటప్పుడు పార్ట్నర్స్ తోటి విభేదాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది నెక్స్ట్ వృచ్చిక రాసి వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ ఒక్క నెల జూన్ మంత్లో ఎందుకంటే వృచ్చిక రాసి వాళ్ళకి మనకి అర్ధాశంస్యల నుంచి బయటపడ్డారు కానీ ఈ మంత్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఎందుకు అంటే ఎనిమిదవ స్థానంలో సూర్యుడు ఉండటం ఆయనతో పాటు బుధుడు మంచి యోగ్యతను ఇస్తారండి కా గురువు కూడా ఉండటం వల్ల ఇది అష్టమ గురువు అష్టమ అష్టమంటారు మనకి దీనికి ఏమంటారు అంటే అండి మనకి గురువు సూర్యుడు కలి కలిసి ఉండటం కలిసి ఉండటం అది యోగం అండి అనమాట ఈ యోగం అలా మనకి ఏమవుతుందంటే ఎయిత్ స్థానాలకు వెళ్ళటం వల్ల ఇది కూడా అంత మంచిది కాదు మనం చెప్పుకోవాలి తర్వాత మీన రాశి వాళ్ళకి నాలుగో స్థానం అవుతుందండి నాలుగో స్థానంలో గురువు ఉన్నా కానీ నాలుగో స్థానంలో వేరే గ్రహాలు గురువు ఉన్నా కానీ అంత వీళ్ళకి సరిగైన మంచి రిజల్ట్ ఉండదు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇది మనం ఉగాది రాశి ఫలాల్లో కూడా చెప్పుకున్నామండి వీళ్ళకి నాలుగో ఇంట్లో గురువు అంత అనుకూలంగా ఉండరు ప్లస్ నాలుగో ఇంట్లో సూర్యుడు కూడా వీళ్ళకి అనుకూలంగా ఉండరు వీళ్ళతో పాటు బుధుడు కూడా ఉండటంతో మూడు గ్రహాల వల్ల వీళ్ళకి ఇబ్బంది పడతారు ఇంకొక రాశి వాళ్ళు తులారాశి వాళ్ళకి ఓవరాల్గా అంతా బాగుంది కానీ వీళ్ళకి ఒక్క సూర్యుడు తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల ఫాదరు ఫాదర్ రిలేటెడ్ వాళ్ళకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది ఇలా ధనస్సు రుచిక తుల తులారాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి అయితే పాజిటివ్గా బాగుండేవాళ్ళు మేష కుంభ కన్యాసింహ వాళ్ళు చాలా చక్కగా బాగుంటుందని చెప్పుకోవాలి ఓకే గురుగారు ఓవరాల్గా ఈ జ్యేష్ఠ మాసంలో అన్ని రాసుల వాళ్ళు కామన్గా ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా కాస్త మంచి రిజల్ట్స్ పొందే అవకాశం ఉంటుందండి ఒకటి మనకి వట సావిత్రి వ్రతం అని ఉంటుందండి అది వెరీ సింపుల్గా మర్రి చెట్టుకి దీపారాధన చేసి ముత్తైదులకు కానివ్వండి ఉండే చిన్నపిల్లలకి కానీ తాంబూలం కనుక ఇచ్చి ఇవ్వగలిగితే భార్యాభర్తల మధ్య సజ్జత కుదురుతుందండి పర్టికులర్గా ప్రేమించుకొని పెళ్లి చేసుకున్న వాళ్ళు సరిగా కనుక లేకపోతే ఇది మంచి రెమిడీ అని చెప్పుకోవాలి తర్వాత ఆ రోజున మనకి నువ్వులు కనుక దానం కనుక చేయగలిగితే మనకి అశ్వమేధయాగం చేసిన ఫలితం వస్తుంది అంటారు ఒక రెండు వందల యాభై గ్రాములు నువ్వులు కనుక మనం కనుక తీసుకొని కనుక దానం చేయగలిగితే తర్వాత మనకి ఈ రోజుల్లో పూర్ణం రోజున మనకి చెప్పులు కానివ్వండి గొడుగులు కానివ్వండి తర్వాత చందనాన్ని కానివ్వండి ఇలాంటి వస్తువులు కనుక పేదవాళ్ళు కనుక దానం చేయగలిగితే అష్ట కష్టాల నుంచి బయటపడి ఉన్నతంగా ఎదుగుతారు వీటితో పాటు ఇవన్నీ కనుక ఎవరైనా గనుక వాళ్ళకి పెళ్లి కాని వాళ్ళు ఉంటే మనకి వర పాశుపత అభిషేకం చేయించుకున్న తర్వాత ధనానికి బాగా ఇబ్బంది పడుతుంటే కుబేరు పాశపతం లేదంటే మహాలక్ష్మి విశేష హోమం చేయించుకున్నా కానీ చాలా చక్కగా కలిసి వస్తుందండి సో ఈ ఎనిమిది రాసులు వాళ్ళకి ఈ మనం చెప్పిన రెమెడీస్ చక్కగా పాటించుకొని వీళ్ళకి అష్టైశ్వర్యాలు కలగాలి భోగభాగ్యాలు కలగాలి ఉన్నతంగా ఎదగాలని చెప్పేసి మనం అండి జ్యేష్ఠ మాసంలో ఏ రాశులు వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది ఎవరు ఆ కామన్గా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి మీ మాటలో చాలా బాగా వివరించారు ధన్యవాదాలు గారు ధన్యవాదాలు